ప్రియమిత్రులకు పునఃస్వాగతం. తెలుగు సాహిత్యంలో నీతి శతకాలను గనక ఒక్కసారి పరిశీలిస్తే వేమన, సుమతి శతకాల వలె ప్రసిద్ధమైనటువంటి శతకం మారన రచించినటువంటి భాస్కర శతకం. దీనిలో లోకజ్ఞత అంటే ఆనాటి సమాజాన్ని పరిశీలించి ఆ పరిశీలన ద్వారా తాను గ్రహించిన విషయాలని కవి అతి సున్నితంగా పసిహృదయాలకి కూడా హత్తుకునేట్టుగా చెప్పినటువంటి విధానం భాస్కర శతకానికి ఒక ప్రత్యేకతను తీసుకొచ్చింది అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఆ భాస్కర శతకంలో అనేకమైన పద్యాలు ఒక తరం నోటికి తేలిగ్గా వచ్చి ఉన్నటువంటివి. భక్తి శతకం వల్లనే నీతి శతకాల్లో కూడా సుమతి వేమన శతకాల వలె దీన్ని కూడా వీధి బడుల్లో ఉపాధ్యాయులు, చదువుకున్న ఉపాధ్యాయులు ఉండేవాళ్ళు అప్పుడు. కాబట్టి వాళ్ళు వాటిని పిల్లల చేత చదివించి మళ్ళీ అప్పచెప్పుకునేటటువంటి ఒక మంచి గుణాన్ని ఆ రోజుల్లో ఉపాధ్యాయులు అనుసరించారు. అధ్యయనము అధ్యాపనము అంటాము. అందుకనే అతి గుణహీన లోభికి పదార్థము కలిగిన లేక ఉండినన్ మితముగగాని కల్మిగల మీదటనైన భుజింపడింపుగాన్ సతమని నమ్ము దేహమును సంపదన్ ఏరులు నిండి పారినన్ గతుగగ చూచు కుక్క తన కట్టడ మీరక ఎందు భాస్కరా. భాస్కరా అని సంబోధిస్తున్నాడు. ఇది ఈ శతకానికి మొగ్గటం అనే విషయం విజ్ఞులకు తెలుసు. అతి గుణహీన లోభికి పదార్థము కలిగిన లేక ఉండినన్ మితముగగాని, మిక్కిలి పిసినారి అయినటువంటి వాడు ఇంట్లో తినటానికి ఉన్నా లేకపోయినా కూడా మితంగానే తింటాడు. ఎందుకనిట అంటే మీదట కల్మిగల మీదటనైన భుజింపడింపుగాన్, డబ్బు ఉన్నది కదా పోనీలే ఈ పూట నిన్నంటే లాగింది, ఈ పూట కడుపు నిండా తిందాము అనుకుని అనుకోటవాడు. కారణం ఏమిటి అంటే దేహమును సంపదన్ సతమని నమ్ము, ఈ శరీరము ఈ సంపద ఎప్పుడూ శాశ్వతమైనవే, వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి అనుకునేటటువంటి పిసినారి వాడు వాడు. ఎలాగూ అంటే ఉదాహరణ, ఏరులు నిండి పారినను కతుగగజూచు కుక్క, తన కట్టడ మీరక ఎందు భాస్కరా. కుక్క ఏటి దగ్గరికి వెళ్ళి నిండుగా ఉన్నటువంటి ఏటిలో నీరు తాగుదాము అనుకున్నా గాని అది కతుకుతూ, అంటే నాలికని బయటికి పెట్టి లోపలికి తీసుకుంటూ తాగుతుంది తప్పితే మామూలుగా నీటిని మూతిని ముంచి తాగేటటువంటి యోగ్యత దానికి లేదు. దాని గుణం అది. పిసినారు వాడి గుణం కూడా అలాగే ఉంటుంది అని చెప్పేశాడు భాస్కరుడు. అతి గుణహీన లోభికి పదార్థము కలిగిన లేక ఉండినన్ మితముగన్గాని కల్మిగల మీదటనైన భుజింపడింపుగా సతమని నమ్ము దేహమును సంపదన్ ఏరులు నిండి పారినను గతుగగ చూచు కుక్క తన కట్టడ మీరక ఎందు భాస్కరా. కుక్క ఏ విధంగా అయితే ఏటి దగ్గరికి వెళ్ళి కతుకుతూ నీళ్లు తాగుతుందో పిసినారి వాడు కంచం ముందు కూర్చున్నా అంతే. స్వస్తి.